వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో చంద్రబాబును ఉద్దేశించి MassRagging చేయడం జరిగింది. ఆ MassRagging ఎలా ఉంది అంటే, చంద్రబాబు నీ జీవితంలో ఎప్పుడైనా విన్నావా, చూశావా, చేశావా అని అన్నాడు. ఎందుకు ఆ మాట అన్నాడు అని అంటే, చంద్రబాబు ఇటీవల క్రెడిట్ చోరీ చేస్తున్నాడు, తానే అన్నీ చేశానని చెప్పుకుంటున్నాడు. 8-10 వయసులో ఉండి అబద్ధాలు చెప్పటంలో తనకు మించిన వాడు లేడు అని జగన్మోహన్ రెడ్డి ఎద్దేవా చేశాడు. భూ సర్వే అనేది తన మదిలో నుండి వచ్చిన ఆలోచనని 2019లోనే తాను భూ సర్వే చేయించాలి అని మేనిఫెస్టోలో పెట్టానని, తన పాదయాత్రలో రైతులు చెప్పిన సమస్యలు విని సమగ్ర భూ సర్వే చేయించాలి అని నిర్ణయించుకున్నానని, అధికారంలోకి వచ్చిన వెంటనే 2020 డిసెంబర్ 21వ తేదీన ఈ భూ సర్వేని నేను చేపట్టాను అని, ఏ రోజైనా చంద్రబాబు తన ఆలోచనలో నుండి ఈ భూ సర్వే విధానాన్ని ఏ రోజైనా విన్నాడా, చూశాడా, చేశాడా అని జగన్మోహన్ రెడ్డి MassRagging చేయటం జరిగింది. 80-10 వయసులో ఉండి 15 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి ఏ రోజైనా ప్రజలకు మంచి చేసే కార్యక్రమం నువ్వు ఏనాడైనా చేశావా? చేసుంటే చెప్పు చూస్తాం. నేను అభివృద్ధి చెందిన దేశాలైన అమెరికా, జర్మనీ లాంటి దేశాల్లో ఏ విధమైన టెక్నాలజీ భూ సర్వేల కోసం వినియోగిస్తారో అలాంటి టెక్నాలజీని నేను AndhraPradesh రాష్ట్రంలో భూ సర్వేలు వినియోగించడం జరిగింది. అందుకే గ్రామ సచివాలయాలు తీసుకొచ్చాను. ఒక్క నోటిఫికేషన్తో 1,34,000 మంది ఉద్యోగులను నియమించడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఒక సచివాలయంలో 10 మంది ఉద్యోగస్తులను నేను నియమించాను. 10 మంది ఉద్యోగస్తులలో 3 ఉద్యోగస్తులు రెవెన్యూకు సంబంధించిన అధికారులే ఉన్నారు. ఒక విఆర్ఓ, ఒక డిజిటల్ ఆఫీసర్, ఒక సర్వేయర్. ఒక సచివాలయంలో 3 ఉద్యోగస్తులు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారుల్ని నేను నియమించడం జరిగింది. ఒక్కొక్క సచివాలయ పరిధిలో ఆ రైతులకు సంబంధించిన భూములన్నింటిపైన ఆ అధికారులకి అవగాహన ఉండేలా వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇప్పించడం జరిగింది. చంద్రబాబు జీవితంలో ఇలాంటి సమగ్రమైన ప్రణాళికలు ఎప్పుడైనా చేశాడా, చూశాడా, విన్నాడా? అబద్ధాలు చెబుతూ జగన్మోహన్ రెడ్డి భూములు దోచుకున్నాడు అని విష ప్రచారం చేశాడు. తన అనుకూల మీడియా చేత విష ప్రచారం చేయించాడు. క్రెడిట్ చోరీ చేయటంలో చంద్రబాబుకు మించి ఎవడూ కూడా ఈ ప్రపంచంలో కానీ భూమండలంలో కానీ ఎవరు ఉండరు అని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుపై MassRagging చేయటం జరిగింది. తన పీరియడ్లో 2019 నుండి 2024 మధ్యలో సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాను. 15,000 సచివాలయాలు నేను రాష్ట్ర స్థాయిలో నిర్మించడం జరిగింది. ఒక్కొక్క గ్రామానికి 10 మంది ఉద్యోగస్తులను తీసుకురావడం జరిగింది. 1,34,000 మంది ప్రభుత్వ ఉద్యోగులను ఒక్క నోటిఫికేషన్తో నేను నియమించడం జరిగింది. ప్రభుత్వ బడులను బాగు చేయటం జరిగింది. ప్రభుత్వ బడుల్లో మౌలిక సదుపాయాలు నేను ఏర్పాటు చేయటం జరిగింది. 2019కి ముందు ప్రభుత్వ బడులు ఎలా ఉండేటివో AndhraPradesh చరిత్రలో ఏ ఒక్కరైనా ప్రభుత్వ బడుల్ని పట్టించుకునేవారా అని ఆయన ఎద్దేవా చేయటం జరిగింది. నేను అధికారంలోకి వచ్చిన తర్వాతే ప్రభుత్వ బడులు రూపురేఖలు మారాయి. రైతుల జీవితాలలో వెలుగులు నింపాను. రైతుల జీవితాలతో పాటు అన్ని ప్రణాళికలతో నేను రాష్ట్రంలో పేదవారందరికీ కూడా నేను న్యాయం చేయగలిగాను. ప్రైవేటు స్కూళ్ళలో ఫీజులు తగ్గించగలిగాను. ఏ రోజైనా చంద్రబాబు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నువ్వు పనిచేసి నీ జీవితంలో ఇలాంటివి ఎప్పుడైనా చేశావా, విన్నావా, చూసావా అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు తన తాడేపల్లిలోని ప్రెస్ మీట్లో, క్యాంపు కార్యాలయంలోని ప్రెస్ మీట్లో MassRagging చేయటం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు నిజమా కాదా అనేది ప్రజలే మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.